హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఒక మంచి స్నాక్ చూపించబోతున్నాను. మనం ఎప్పుడు జొన్న రొట్టెను చేసుకుంటాం కదా, ఈ విధంగా కూడా జొన్న రొట్టెను చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. జొన్న రొట్టెలు ఎక్కువగా తినాలనిపించినప్పుడు ఈ విధంగా జొన్న రొట్టెను కూడా చేసుకొని తినేయచ్చు. జొన్న రొట్టెను ఎవరైతే చేయరాని వారు ఉంటారో వారైతే ఈజీగా చేసుకొని తినేయచ్చు. మీరు ఈ జొన్న రొట్టెను ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు విడివిడిగా చేసుకొని వేయండి. ఇందులో ఉల్లిపాయలు ఎక్కువగా ఉండేటట్లు చూసుకోండి, రొట్టె చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో 2 కప్పుల జొన్న పిండిని తీసుకోండి. ఈ జొన్న పిండి మీకు మార్కెట్లో కూడా దొరుకుతుంది. నేనైతే ఇంట్లో మిల్లు పట్టించింది మాత్రం వాడుతున్నాను. ఇప్పుడు ఇందులో పావు గంట ముందు నానబెట్టిన శనగపప్పును ఇందులో వేసుకోండి. ఒక 2 స్పూన్స్ వరకు ముందుగానే నానబెట్టి వేసుకోండి, మంచిగా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే 2 టీ స్పూన్ల పల్లీలను ఇలా వక్కలుగా చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 1 స్పూన్ నువ్వులు, పావు స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ కారం, ఒక 2 కట్ చేసుకున్న మిర్చిని సన్నగా తరిగి వేయండి. కట్ చేసుకున్న కరివేపాకు, కట్ చేసుకున్న కొత్తిమీర, ఇవన్నీ కలిసే వరకు పిండిని అనేది కలుపుకోండి. మీరు దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా గాను ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా మనం ఈజీగా చేసి పెట్టేయచ్చు. మనం ఈ పిండి కలుపుకునేటప్పుడే వాటర్ని అనేది వేడి చేసి ఉంచుకోవాలి. ఒక కప్పు వరకు వాటర్ని వేడి చేసుకొని ఇందులో కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ముందుగా స్పూన్ తోటి కలుపుకోండి, ఎందుకంటే వాటర్ అనేది వేడిగా ఉండి పిండి అనేది కలపరాదు. మీరు ఒకసారి స్పూన్తో కలుపుకొని పిండి చల్లారాక ఈ విధంగా చేతితో కలుపుకోండి. పిండిలో కూడా వాటర్ అనేది ఎక్కువగా పట్టవు. మీరు చూసుకొని మనం చపాతీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో అలా కలుపుకొని ఉంచుకోండి. మనం జొన్న రొట్టె చేసుకున్నప్పుడు పిండిని ఏ విధంగా బాగా కలుపుకుంటామో అలానే కలుపుకోండి. మనం చేస్తూ ఉంటే రొట్టె అనేది పగులదు. పిండిని ఈ విధంగా కలిపి పెట్టుకోండి.
ఇప్పుడు ఈ పిండిలోంచి మనం కొంచెం పిండిని అనేది తీసుకోవాలి. మనం చపాతీ సైజు ఎంత చేసుకుంటామో అంతకంటే కొంచెం పిండిని అనేది ఎక్కువగా తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా చేసుకొని ఒక కవర్ పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసి ఈ విధంగా మనం రొట్టెలాగా చేసుకోవాలి. ఈ విధంగా చేతితో ప్రెస్ చేస్తే మనకు రొట్టె అనేది తయారైపోతుంది. మీకు జొన్న రొట్టెలు బోర్ కొట్టినప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేయాలి. మనం ఈ జొన్న రొట్టెల్ని ఎక్కువగా డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే చాలా ఇష్టంగా తినేస్తారు. వాళ్ళకైతే ఎప్పుడంటే అప్పుడు చేసి పెట్టేయచ్చు. మనం కూడా చేసుకొని తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని వేసి దీన్ని కొంచెం అటు ఇటు అనుకొని మనం ఇంతకుముందు చేసిన రొట్టెని దీనిపైన వేయాలి. ఈ విధంగా నిదానంగా తీసి దీనిపైన వేయండి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టి క్రిస్పీగా అయ్యేంత వరకు స్టవ్ని మీడియంలో పెట్టుకొని కాల్చుకోండి. ఈ విధంగా ఒక 2 నిమిషాల తర్వాత మూత తీస్తే మనకు రొట్టె అనేది కాలిపోతుంది. ఈ విధంగా క్రిస్పీగా తయారవుతుంది. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా కాల్చుకోండి. ఇలా రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ రొట్టెను అనేది కవర్ పైన కాకుండా కూడా ఈ విధంగా తడి క్లాత్ పైన కూడా చేసుకోవచ్చు. నేను ఒక తడి కర్చీఫ్ని వాడుతున్నాను. ఇప్పుడు దీనిపైన పిండిని అనేది పెట్టుకొని మనం ప్రెస్ చేసుకోవాలి. మీకు ఇంకా ఫాస్ట్గా కావాలనుకుంటే రెండు స్టవ్ల పైన రెండు ప్యాన్లు పెట్టుకొని ఒక ప్యాన్ మీద ఒకటి, ఇంకొక ప్యాన్ మీద ఒకటి చేసి కాల్చుకోవచ్చు. మనం జొన్న రొట్టెలు చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది కదా, ఉడికించడం చేయడం. అలాంటప్పుడు ఈ విధంగా చేస్తే చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. మీరు తడి క్లాత్ పైన కాకుండా కవర్ పైన కాకుండా బటర్ పేపర్ని కూడా వేసి చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కూడా మనం స్టవ్ మీద కాల్చుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ విధంగా మనం రొట్టెను అనేది వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టి క్రిస్పీగా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని దీన్ని రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోండి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకున్న తర్వాత దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటే మీకు ఎంతో రుచిగా క్రిస్పీగా ఉండే జొన్న రొట్టె అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా మీరు మిగతా పిండిని కూడా చేసుకొని తీసుకోండి. మన ఛానల్లో ఎక్కువగా హెల్తీ రెసిపీస్ అనేది ఉంటాయి. మీరు ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చూడండి. ఈ విధంగా చేశారంటే జొన్న రొట్టె చేయరాని వాళ్ళు కూడా చాలా టేస్టీగా చేసేస్తారు.
ఎవరైతే జొన్న రొట్టెలు ఎక్కువగా చేసుకుంటారో మీరు ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ జొన్న రొట్టెలు ఎవరైనా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.